మండలంలో మద్యం షాపు వద్దంటూ నిరసన చేస్తున్న ప్రజలను కవరేజ్ చేస్తున్న విలేకరి చొక్కాకున్న ఐడి కార్డు పట్టుకుని బూతు పురాణం. సైదాపురం మండలం కలిచేడు హరిజనవాడ కాలనీ ఇళ్లకు దగ్గరలో పాత ఊరికి వెళ్లే మార్గంలో మద్యం షాపు ఏర్పాటును వ్యతిరేకిస్తూ అక్కడి ప్రాంతవాసులు నిరసన తెలిపారు. దీంతో అక్కడి ప్రజలు మీడియా కవరేజ్ చేయమని పిలవడంతో అక్కడికి వెళ్లిన ఎన్ ఎన్డీఎన్ రిపోర్టర్ చొక్కాకు ఉన్న ఐడి కార్డు పట్టుకుని మీ ఊరికి మా ఊరు ఎంత దూరమో మా ఊరికి మీ ఊరు అంతే దూరం, నీ అంతు చూస్తానంటూ బ్రాందీ షాప్ సిండికేట్ వ్యాపారి సురేంద్ర కవరేజ్కు వెళ్లిన రిపోర్టర్ను బెదిరించారు. ఈ ఊరికి ఇద్దరు విలేకరులు ఏం ఉద్ధరిస్తున్నారో చూస్తామంటూ సదరు వ్యాపారి బెదిరింపు ధోరణితో మాట్లాడారు. బ్రాందీ షాప్ సిండికేట్ నిర్వాహకులు అక్కడికి వెళ్లిన విలేకరులతో పాటుగా ప్రజలతో కూడా దురుసుగా మాట్లాడుతూ వీడియో కవరేజ్ అడ్డుకునే ప్రయత్నం చేశారు. అక్కడి ప్రజలు మాకొద్దు ఈ బ్రాందీ షాప్ అంటూ నిరసనను వ్యక్తం చేశారు. బ్రాందీ షాప్ను ఇక్కడ పెట్టనివ్వమంటూ మహిళలు తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
అన్నా ఎంత అయ్యేది కాదు కానీ రంగన్న బండి ఎక్కువ మనం దెంగ సంబంధం లేదు నాకు. నేను విత్తనాలు చల్లుకోవాలా?
భలే ఉంది మొహం.
ఏం లేదు, అందుకు జుట్టు కానీ లేదు నాకు. జుట్టు అయినా మోసది కదా అనుకుంటే.
నువ్వు తీపిస్తున్నావు.
అయ్యప్ప నేను అనకూడదు నిన్ను, సరే
అందరూ ఆడవాళ్ళు నిద్రలేస్తే దారిని వచ్చేవాళ్ళు
ఇదొక్కటే ఉండే షాపా? దేశం రాష్ట్రం మొత్తం ఉన్నాయి. వాడు బతకటాలా? పోయి గవర్నమెంట్ అడగరాదా? ఎందుకు ఇచ్చినారు?
రెండు వందల మీటర్ల లోపల పట్టుకోమని జీవో ఉంది.
మాది ఒకటేనా రాష్ట్రంలో?
ఎవడా రమ్మను? నేనేం మాట్లాడతా? నువ్వు పెట్టు చూద్దాం, నువ్వు పెట్టు చూద్దాం.
నువ్వు పెద్దనా, నువ్వు అంత చాలా నువ్వు పెద్దోడు పెద్దోడుగా మాట్లాడు. ఎందుకు అంత నువ్వు దేనికి విషయం తెలుసుకుని మాట్లాడు పెద్దనా? నువ్వు సర్పంచ్ అన్నావు, నువ్వు అరవబాక, మామూలుగా మాట్లాడు, అరవబాక నువ్వు.
నువ్వు మాట్లాడుతాడు. నిజంగా జియో ప్రకారం ఎక్కడ పెట్టాలో ఏందో అన్న ఒక్క మాట
చూద్దాం, సర్పంచ్ కదా,
మాట్లాడు, అడుగు. నేనేం మాట్లాడతా?
నువ్వేం మాట్లాడు,
అడుగు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, అడుగు, నువ్వు పెట్టు చూద్దాం, అడుగు.
తమ్ముడు నువ్వు బెగరుతున్నావు నువ్వు.
నువ్వు సర్పంచ్ కాబట్టి
ఆటో వచ్చేదానికి పది మంది భయపడిపోయినావు. ఆ బ్యాంక్ షాప్ కాడ.
ఎవరన్నా ఆడ మనుషులు కనబడినా కూడా శవల
ఆయనకేమో
ఏమైనా శవల కూడా
ప్రాబ్లం అయింది.
<laughs>
అవి ఎత్తుకొచ్చేసాడు, తాగేసిపోతాడు, తాగుబోతాడు, తాగుబోతాడు, తాగుబోతాడు అనేవాడు.
మేము ఒక విలేజ్ నుంచి ఒక ఆడవాళ్ళు వస్తూ ఉంటారు పది గంటలకి లాస్ట్ బస్సులో. మేము దానికి అభ్యంతరం మాకు, మాకు వద్దేదే ఏడు వద్దు, పక్కన ఆడ పెట్టుకో.
ఏడా
నేను చెప్తున్నా వద్దు ఏడకి. ఇదే
ఈ అమ్మాయి ఈ అమ్మాయిని అడుగుతారు, నువ్వేంది కష్టంగా చేస్తావు నువ్వు?
అదే ఏడ మాత్రం వద్దు, మాకేంది అభ్యంతరం. మా గ్రామం ఆడవాళ్ళు బళ్ళల్లో పది గంటల దాకా వద్దు వస్తూ ఉంటాం ఈ విధంగా మాకు వద్దు. దానివల్ల మీ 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 వల్ల మాకు ఇబ్బందిలే. మాకేందంటే
నువ్వు మాజీ సర్పంచ్ ఒక లెటర్ తీసుకుని ఇస్తామే, మళ్ళీ విలేకరులు ఉండే పాపం వాళ్ళు తీసుకుపోతే వాళ్ళు కాదంటారు పాపమా. నువ్వు
ఆయన ఇస్తాడు.
నేను ధర్నా చేస్తున్నానా?
విమర్శలు చెప్పమంటావా?
నా ఐడి కార్డు ఐడి కార్డు నాకే సంబంధం, నాకే సంబంధం.
చెప్పలేవు నువ్వు. దేనికన్నా చెప్పమంటావు? విమర్శ చెప్పవద్దు. మీరు ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చుకోబండి, మీరు కంప్లైంట్ ఇచ్చుకోబండి, ఎవరికో మీరు కంప్లైంట్ ఇచ్చుకోబండి. మీరు కంప్లైంట్ ఇచ్చుకోబండి. మా ఊరు
రండి సార్,
సరే మంచిదేలే, మేము కూడా ఇక్కడికి రావాలి కదా, వస్తే
సమస్యలు ఇదే.
ఇప్పుడు ఆయన్ని మా మా ఈ ఊరికి మేము ఇట్లాంటి చెత్త జరిగేటప్పుడు మళ్ళీ మళ్ళీ పది మందికి వేసుకొని గెలిపించుకోవడం ఆయన.
అది మంచి పద్ధతే, సరేనా?
మేము అడిగేది వాళ్ళ వల్ల ఇబ్బందులే, మాకుండే సమస్యలు ఇవి. నేను మాజీ సర్పంచ్ని, మాజీ ఎంపీడీసీ. ఇది గ్రామం చెప్పి అందరూ రానమ్మా. ఇది మాకేందంటే బస్ స్టాండ్ నుంచి విలేజ్, ఇది గ్రామం, గ్రామం అయితే రైతులు ఒక ముక్కాలు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అందులో ఆడవాళ్ళు లాస్ట్ బస్సులు, కాలేజీ పిల్లకాయలు కానీ ప్రయాణికులు కానీ పొద్దుపోయి విలేజ్కి నడిచిపోతూ వస్తుంటారు పది దాకా లాస్ట్ బస్సులు. ఏడు బ్రాంచ్ షాప్ పెడితే మాకేందంటే దానివల్ల ఏంటంటే బయట వాళ్ళు విలేజ్ వాళ్ళు ఏడ షాప్ వల్ల మాకు ఇబ్బందులే, బయట వాళ్ళు తాగి వాళ్ళని అసలు మాట్లాడితే మాకు ఇబ్బందికరము. వీళ్ళ వల్ల ఇబ్బందులే.
మళ్ళీ ఇంటి వెనకనే బ్రాందీ షాప్ ఇంటి వెనకనే ఊరు,
ఏడ పక్కనే పక్కనే ఒక విలేజ్
ఇల్లు పక్కనే ఉంటాయి కదా,
బ్రాందీ షాప్ ఇంటి వెనకనే ఊరు పక్కనే ఇల్లు వాకిళ్ళు
విలేజ్ ఉంది, పక్కనే కాపరాలు ఉండే ఇల్లు.
ఇల్లు ఉన్నాయి కదా పక్కనే.
అన్ని.
ఏడు ఇళ్ళల్లోకి వాళ్ళ కాలనీలే పోవాలా, మా విలేజ్లో పోవాలా.
ఎస్సీ ఎస్టీ కాలనీ అది.
ఊరు ఒడ్డిపాలెం, ఇరకలపాలెం, మాదిగాడ, మల్చేడు, ఏనాదిపాలెం ఇన్ని ఉన్నాయి. ఇన్ని గ్రామాల్లో లాస్ట్ బస్సులో పొదలకూరు గూడూరు లాస్ట్ పది గంటలకి వెళ్ళాలి మనకి. ఆ నుంచి ఆడవాళ్ళు ఒక్కొక్కరు పోతుంటారు విలేజ్లోకి, ఏడు నుంచి కాలనీలోకి పోతారు ఒక్కొక్కరు. ఏడు షాప్ పెడితే ఈ షాప్ పెట్టిన వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది లేదు. బయట వాళ్ళు వచ్చి ఆడ తాగతా వాళ్ళని ఇబ్బంది పెడితే ఆడవాళ్ళని మేము ఇబ్బంది పడతాము, అందువల్ల మాకు ఈ ప్లేస్ వద్దు, పక్కన పెట్టమని మా కోరిక అది.
అంతే.
తర్వాత మీరు కానీ వ్యతిరేకంగా పెడితే మీ ఇష్టం, మాకుండే మాకుండే కోరిక అది, మాకు వద్దాడ.
వ్యతిరేకం ఏముందిలే, చాలా బాధలు వచ్చేస్తాయి మీకు.
మా విలేజ్ మొత్తం మీద వెయ్యి సంతకాలు పెట్టామంటే పెట్టిస్తాం. మాకు వద్దు అన్నాడు. పక్కన పెట్టుకోండి, పక్కన పక్కన ప్లేస్ ఉంది, దాంట్లో మాకు అభ్యంతరం లేదు.
ఈ ఏరియా కాకుండా మళ్ళీ అట్టేడన్నా అడుగుల సైడ్ అట్ట పెట్టుకోండి.
పక్కన ఇక్కడ ఏంటంటే మాకుండే ప్రాబ్లాలు ఇయ్యి. ఆడవాళ్ళు ఒక్కొక్కరు వస్తుంటారు.
ఇంటి వెనకాల వచ్చి అదిగో ఆ బ్రాందీ షాప్ వెనకాలంతా ఊరే.
వాళ్ళు వచ్చిన వాళ్ళు ముందు రోజు చూపించాం వాళ్ళకి ఆడవాళ్ళు.
పది కిలో పది మీటర్లు కూడా లేదు ఇళ్ళకి బ్రాందీ షాప్కి.
అది గుడి ఉంది పక్కన, అంకమ్మ గుడి. వాళ్ళు కాలనీ మొత్తం నలభై యాభై ఏళ్ళు వాళ్ళు పూజ చేసుకుంటారు. ఆ మొత్తం దాని ఫోటోలు తిన్న అది కూడా నువ్వు కూడా అది కూడా ఫోటో అది. ఆ గ్లాసులు ఆ సీసాలు చూడండి దారిలో వాళ్ళు పెట్టే ముందు.
గుడి పక్కన అసలు పెట్టకూడదు.
అది వల్ల దానివల్ల మా ప్రాబ్లం ఇది ఒకటే. కానీ వాళ్ళ వల్ల షాప్ వాళ్ళ వల్ల గవర్నమెంట్ వల్ల మాకు ఇబ్బంది లేదు. మా జనామా బా ఎనామా చెట్ట పెడతారు.
అసలు ఈ స్థలం లేదు, ఇది లేదు, ఇది స్థలం స్థలం అసలు లేదు ఇక్కడ.
మా జనామే ఎండోమెంట్ లేదు, ఏ విధంగా పెడతారు? మా రికార్డెడ్ ఏంది? ఈ ప్లాటోడు సంబంధం.